పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అహ్మదాబాద్ విమాన ప్రమాద వీడియోను చిత్రీకరించినటువంటి వ్యక్తి ఎవరో తెలిసింది. 17 ఏళ్ల ఆర్యన్ అసారి. ఆ వీడియోను ముందుగా అతను చిత్రీకరించి దాని తర్వాత అతని తండ్రికి దీన్ని అప్పగించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మొన్న ఇంతకుముందు వరకు కూడా ఒకటే చర్చ జరిగింది, ఆ బిల్డింగ్ మీద నుంచి ఆ వీడియో ఎవరు తీశారు, దీంట్లో ఏమన్నా ఉగ్ర కుట్ర ఉందా, దీని మీద చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రచారానికి తెరదించుతూ ఈ వీడియోను చిత్రీకరించింది ఆర్యన్గా తెలుస్తోంది. 3 రోజుల క్రితం అతను అహ్మదాబాద్ వచ్చాడు. ఆరావళి డిస్ట్రిక్ట్ కంతోల్ విలేజ్, ahmedabad airport కు మేఘానగర్కు మధ్య లక్ష్మీనగర్లో అతను నివాసం ఉన్నాడు. అక్కడ తన తండ్రి ఒక రెంటెడ్ హౌస్లో ఉన్నాడు. క్రాష్ జరిగిన సమయంలో టెర్రస్ పైన కూర్చున్నాడు. విమానం ఇంత స్లోగా వెళ్ళటం అతనికి ఆశ్చర్యం కలిగించింది. అందుకే దగ్గరగా ఉంది కాబట్టి వీడియోను రికార్డ్ చేశానని చెప్తున్నాడు. తన మొబైల్ ఫోన్ ఓపెన్ చేసినటువంటి ఆ వీడియో షూట్ చేయటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో విమానం షేక్ అవుతున్నట్టుగా అతను గమనించాడు. విజువల్స్లో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఎప్పుడైతే విమానం ప్రమాదం జరిగిందని చెప్పి ఒక వీడియో బయటకు వచ్చిందో ఆ వీడియో తీసింది ఆర్యన్ అసారి. 17 సంవత్సరాల యువకుడు. చాలా దగ్గరగా బిల్డింగ్కి చాలా దగ్గరగా వస్తుంది, సౌండ్ లేకుండా వస్తుంది. ఇంతకుముందు నేను చాలా విమానాలు మన టెర్రస్ మీద నుంచి చూశాను, మన బిల్డింగ్ మీద నుంచి చూశాను, ఇంత దగ్గరగా ఎప్పుడు రాలేదే, అసలు ఏం సౌండ్ లేకుండా వస్తుందని ఆ అనుమానంతో దాన్ని రికార్డ్ చేయటం స్టార్ట్ చేశాడు. వీడియో తీయటం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా కుప్పకూలిపోయింది చూసి, పెద్ద ఎత్తున మంటలు రావడం చూసి షాక్ అయిపోయినటువంటి పరిస్థితి. వెంటనే తన తండ్రిని కూడా కలిసి ఈ విషయం చెప్పాడు. ఆర్యన్కి సంబంధించి మరింత సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు. లైవ్లో తిరుమల్ మాట్లాడదాం. తిరుమల్, ప్రస్తుతం మనం ఏదైతే వీడియో చూస్తున్నామో ఆర్యన్ అసారి ఆ వీడియో తీశాడు. చిత్రీకరించిన తర్వాత బ్లాస్టింగ్ జరిగిన తర్వాత భయపడిపోయి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళిపోయిన పరిస్థితుంది. ఇంతకుముందు కూడా ఒకటే చర్చ జరిగింది, అది ఎవరు తీశారు, ఉగ్రకోణం ఏమన్నా ఉందా, ఎవరైనా కావాల్సుకుని అది క్రాష్ మనం ప్లాన్ చేశాం కదా, అది కరెక్ట్గా క్రాష్ అయిందా లేదో తెలియటం కోసం వీడియో కావాలి కదా అని చెప్పి చిత్రీకరించారు. ఇలాంటి ప్రచారం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరిగింది. ఇప్పుడు ఆర్యన్ అసారిని తెలిసింది. ఇంకా అధికారుల నుంచి ఎలాంటి సమాచారం వస్తుంది, ఆర్యన్ అసారి ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు, అతనితో పాటు ఏం జరిగిందో ఒక్కసారి వివరించండి.
వలి కొన్నిసార్లు యాదృచ్ఛికంగా కొన్ని ఆసక్తికర సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి నమ్మలేని నిజాలుగా ఉంటాయి. అందులో ఆ నిజాన్ని కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. డిజిటల్ మీడియాలో లేకపోతే సోషల్ మీడియాలో కామెంట్లు చేసే వాళ్ళు ఏది నిజమని నమ్మరు. బేసిక్గా మనం చేసే ప్రతి వీడియో కింద మనం కొన్ని చూస్తున్నాం, అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటారు. బేసిక్గా నమ్మరు.
కానీ ఇక్కడ నమ్మాల్సిన రెండు విషయాలున్నాయి. ఒకటి, మొట్టమొదటిది 11A సీట్లో కూర్చున్న విశ్వాస్ కుమార్ రమేష్ ప్రాణాలతో బయటపడ్డం. ఇది ఎవరూ ఎక్స్పెక్ట్ చేయండి. దాదాపు 1,20,000 లీటర్ల ఫ్యూయల్ ఒక్కసారిగా పేలిపోవడంతో విమానం ముక్క ముక్కలైపోయింది. ఆ విమానం కూలిన ప్రాంతం అంతా, మేఘాని నగరంతా బూడిదగా మారిపోయింది. కానీ అతను విశ్వాస్ కుమార్ రమేష్ మాత్రం బతికి బట్ట కట్టాడు. ఈ సంఘటన గతంలో 28 ఏళ్ల క్రితం కూడా ఒకటి జరిగిందని చెప్తున్నాం. రెండోది వచ్చేసి ఈ వీడియో చిత్రీకరణ, విమానం కూలిపోతున్న ఈ వీడియోని చిత్రీకరించడం. మీరు అన్నట్టు ఒక చర్చ జరిగింది సోషల్ మీడియా వేదిక పైన. ఏంటంటే ఎవరైనా కుట్రదారులు ఈ వీడియోని, అంటే విమానానికి కూల్చే ప్రయత్నం చేసి ఆ వీడియోని రికార్డ్ చేస్తుంటారు, ఒక చర్చ జరిగింది. కానీ వాస్తవాలు ఏంటని ఎంక్వైరీ చేస్తే చాలా ఒక సింపుల్ సమాధానం దొరికింది. ఏంటంటే 17 ఏళ్ల ఆర్యన్ ఆసారి అనే ఒక 17 ఏళ్ల కుర్రాడి వీడియోని రికార్డ్ చేశాడు తన మొబైల్ ఫోన్లో. ఇతను ఆర్యన్ ఆసారి కంతోల్ అనే గ్రామంలో ఉంటాడు. అతనిది అహ్మదాబాద్ కాదు, తండ్రి మెట్రోలో సూపర్వైజర్గా పనిచేస్తాడు. ఆర్యన్ సెలవుల కోసం ఇక్కడికి వచ్చాడు. ఆయన ఆర్యన్ ఇప్పుడు 1+2 చదువుతున్నాడు. తండ్రి ఆయన ఊర్లో ఉండి చదువుకుంటాడు. తండ్రి ఇక్కడ ఉండడంతో తండ్రి దగ్గరకు వచ్చి లక్ష్మీనగర్ ఒకటి ఉంటుంది అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి ముందు, ఎయిర్పోర్ట్కి ఇప్పుడు ప్రమాదం జరిగిన మేఘాని నగర్కి మధ్యన లక్ష్మీనగర్ అనే ఒక ఏరియా ఉంటుంది. ఆ లక్ష్మీనగర్ ఏరియాలో ఈ ఆర్యన్ తండ్రి రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు. ఒక 3 స్టోర్డ్ బిల్డింగ్లో ఉంటున్నాడు. ఆ 3 స్టోర్డ్ బిల్డింగ్లో టెర్రస్ పైన కూర్చున్నాడు ఆర్యన్. ఎప్పుడు సరిగ్గా 1:39 12వ తేదీన టెర్రస్ పైన కూర్చొని, అక్కడ సాధారణంగా ఎయిర్పోర్ట్ పక్కనే ఉంటాడు కాబట్టి ఎగురుతున్న విమానాలు చూడడం ఆర్యన్కి అలవాటు. రెగ్యులర్గా విమానం వచ్చినప్పుడు అక్కడ పెద్ద సౌండ్ వస్తుంటుంది, బయటకు వచ్చి చూడడమో లేకపోతే అక్కడ కూర్చొని టైం పాస్ చేయడమో కొంచెం రిలాక్స్ అవుతున్న టైం. అయితే ఒక విమానం భారీ ఎత్తున అతి పెద్ద విమానంలా కనిపించింది. ఆ విమానం పైకి గాల్లోకి ఎగిరి వస్తుంది, కానీ సౌండ్ రావట్లేదు. ఆర్యన్ తన స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా చెప్పాడు, విమానం గాల్లోకి ఎగిరింది కానీ శబ్దం రాకపోయేసరికి కొంత ఆశ్చర్యం అనిపించింది. రెండో పాయింట్ వచ్చేసి చాలా దగ్గరగా ఉండటం, ఆకాశానికి భూమికి చాలా దగ్గరగా తక్కువ ఎత్తులో ఎగురుతుండడంతో అది తన మొబైల్ ఫోన్లో క్యాప్చర్ చేయడానికి ఇమీడియట్లీ వీడియో రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. విమానం తన థర్డ్ ఫ్లోర్ బిల్డింగ్ పైన టెర్రస్ పైన నిలబడి రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. అతను మొబైల్లో వీడియో రికార్డ్ చేస్తుండగానే విమానం తన పక్క కాలనీలో కుప్పకూలిపోయింది. ఒక్కసారిగా బ్లోఅవుట్ వచ్చేసింది, పెద్ద మంటలు వచ్చేసాయి. అది చూసి ఆర్యన్ ఒక్కసారిగా భయపడిపోయాను అని చెప్తున్నాడు. గజగజ వణుకుతూ కిందికి పరిగెత్తాను. ఇంట్లో తన తండ్రి ఉన్నాడు అప్పటికే, తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ఆ వీడియోను చూపించేసరికి ఆయన అవాక్ అయిపోయాడు. సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు కాబట్టి ఆ వీడియోని కొన్ని గ్రూపుల్లో షేర్ చేశాడు.
నిమిషాల్లోనే ఆ వీడియో ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారిపోయింది అని చెప్పారు. ఆర్యన్ చెప్తున్న మాటలు, ఆర్యన్ ఇంకో మాట కూడా చెప్తున్నాడు, నేను జీవితంలో మళ్ళీ విమానం ఎక్కను, ఇంత పెద్ద ప్రమాదం కళ్ళతో చూశాను అని చెప్పేసి. అసలు విమానం ఎక్కాలంటే నాకు భయం వేస్తుంది చెప్పాడు. నిజానికి ఆర్యన్ రికార్డ్ చేసింది ఏంటి, పెద్ద విమానం భూమికి దగ్గరగా వెళ్తుందని. కానీ అప్పటికే విమానం అదుపు తప్పి ఆర్యన్ నివాసం ఉన్న లక్ష్మీనగర్ ఏరియా దగ్గరకు వచ్చేసరికి డౌన్ అయినట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. 650 ఫీట్ల ఎత్తు నుంచి ఒక్కసారిగా 475 ఫీట్లకు పడిపోయింది. అప్పటికే ఏటీసీకి విమానంలో ఉన్న శబ్దం, ఏటీసీ ఇచ్చిన సమాచారం ప్రకారం మేడే మేడే అనే సమాచారం వెళ్ళిపోయింది. కానీ ఆర్యన్కి ఇదంతా తెలియదు, శబ్దం లేదు, సౌండ్ లేదు, విమానం షేక్ అవుతున్నట్టుగా తను గమనించానని చెప్తున్నాడు ఆర్యన్. ఆర్యన్ ఒక ప్రముఖ గుజరాతీ పత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చాడు.
చక్కర్లు కొడుతోంది తిరుమల. ఇంకొక వార్త కూడా చక్కర్లు కొడుతోంది. ఆర్యన్ రికార్డ్ చేసే సమయంలో తన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక చెట్టుకి తాక్కుంటూ అట్లా వెళ్ళింది అని కూడా ప్రచారం ఉంది. నిజమేనది? ఇంటి దగ్గర ఒక చెట్టుకి ఏమైనా తగిలిందా?
ఎస్ ఇక్కడ ఆర్యన్ ఏ ఇంట్లో అయితే రెంట్కుంటుండో, లక్ష్మీనగర్లో ఏ ఇంట్లో అయితే రెంట్కుంటుండో ఆ ఇల్లు గతంలో ఎయిర్పోర్ట్లో క్యాజువల్ లేబర్గా పనిచేసిన కైలాసభ అనే మహిళది. ఈ కైలాసభ రిటైర్ అయ్యారు, వచ్చి ahmedabad airport పక్కన లక్ష్మీనగర్లో ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంట్లోనే ఉంటున్నారు. విచిత్రమైన సంఘటనే ఇక్కడ, ఇది యాదృచ్ఛికమని చెప్తున్నాను. అందుకే ఈ వీడియో రికార్డ్ చేసింది ఎవరు? ఆ ఇంట్లో అంటే కైలాసభ ఇంట్లో మూడో ఫ్లోర్లో రెంట్కుంటున్న ఒక వ్యక్తి కుమారుడు ఆర్యన్. కింద కైలాస ఆ ఇల్లు ఎవరిది? ఎయిర్పోర్ట్లో పనిచేసిన, గతంలో ఎయిర్పోర్ట్లో పనిచేసి రిటైర్డ్ అయిన కైలాసభ అనే ఒక మహిళది. ఆ మహిళతో కూడా గుజరాత్కి సంబంధించిన పత్రిక మాట్లాడినప్పుడు ఒక ఆసక్తికర సంఘటన చెప్పింది. సాధారణంగా ఇంత పెద్ద ఫ్లైట్ వచ్చినప్పుడు సౌండ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ సౌండ్ రావట్లేదేంటి, ఫ్లైట్ డల్గా వస్తుంది అని తనకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆమె ఎయిర్పోర్ట్లో పనిచేసింది, విమానాలు వాటి టేక్ ఆఫ్ వ్యవహారాలన్నీ తనకు తెలుసు. సౌండ్ రావట్లేదు అన్నప్పుడే అనుమానంతో ఆమె ఫ్లైట్ వైపు చూస్తుంది. అదే సమయంలో ఆర్యన్ కూడా పైన వీడియో రికార్డ్ చేస్తున్నాడు. ఈ రెండు సంఘటనలు ఆ గుజరాత్కి సంబంధించిన పత్రిక ప్రచురిస్తే ఆశ్చర్యంగా అనిపించింది అది ఒకసారి చూస్తే. సో ఆమె ఒక మాట చెప్పారు, ఎయిర్పోర్ట్ పక్కనే ఒక పెద్ద వేప చెట్టు ఉంది. గతంలో ahmedabad airport కూడా ఆమె పనిచేసింది. పెద్ద వేప చెట్టు ఉంది. తను చూసినప్పుడు ఆ వేప చెట్టు పై కొమ్మకి విమానం తగిలిందనే అనుమానం కలిగిందంటూ ఆమె చెప్పిన మాటల్లో ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నిజంగా అంటే టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే విమానానికి సంబంధించిన బోయింగ్ 787 సంబంధించిన రెండు ఇంజన్లు ఫెయిల్ అయ్యాయి అనేది ఇప్పుడు అనుమానాలు కలుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే కొంత ఆసక్తికరమైన చర్చ అయితే మొదలైంది. అయితే కైలాసభ గతంలో కూడా విమాన ప్రమాదాలు చూశానని చెప్పారు. ప్రమాదం జరిగిన ప్లేస్లోకి వెళ్ళి గతంలో రెస్క్యూ ఆపరేషన్లు కూడా చేశానని చెప్పారు. కైలాసభ టెక్నికల్ నాలెడ్జ్ కొంత ఉంది, విమానం ఎయిర్పోర్ట్కి సంబంధించిన విషయాలు ఆమెకు తెలుసు, టేకాఫ్కి సంబంధించిన విషయాలు ఆమెకు తెలుసు. కానీ వీడియో రికార్డ్ చేసిన ఆర్యన్కి ఇవేవి తెలియదు. ఆర్యన్ టైం పాస్కు చేసిన వీడియో, నిజం చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే టైం పాస్ కోసం ఏదో ఫ్లైట్ దగ్గరగా వస్తుంది, అది ఒక వైరల్ వీడియో అవుతుంది, పెద్ద విమానం కనిపిస్తే మొబైల్ ఫోన్లో వైరల్ వీడియో అవుతుంది అనే ఉద్దేశంతో
మరి ఈ వీడియో చిత్రీకరించకపోతే గనక ఏదైతే ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఉందో అది మాత్రమే ఈ ప్రపంచానికి తెలిసి ఉండేదేమో. ఎంత దగ్గరగా అది కిందకు పడిపోతున్న దృశ్యం, ఆర్యన్ ఇప్పుడు ఏదైతే వీడియో తీశాడో ఏ విధంగా బ్లాస్ట్ వచ్చిందో, పెద్ద ఎత్తున మంటలు వచ్చాయో, ఇది ఇంకా ప్రపంచం చూసి ఉండకపోవచ్చేమో అతను తీయకపోయి ఉంటే. ఏమంటారు?
నిజంగా, ఎందుకంటే ఇక్కడ వలి చాలా స్పష్టంగా ఆర్యన్ రికార్డ్ చేసిన వీడియో ఇప్పుడు విమాన ప్రమాదానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏదైతే జరుగుతుందో ఆ ఇన్వెస్టిగేషన్లో అత్యంత కీలకమైన వీడియోగా మారబోతుంది. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఎవరైనా కుట్ర చేశారా, ఆ కుట్ర సందర్భంలో ఉద్దేశపూర్వకంగానే ఈ విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో వీడియోని రికార్డ్ చేశారా అనే చర్చ కూడా స్టార్టింగ్లో, అంటే ప్రమాదం జరిగిన జూన్ 12వ తేదీన చర్చ కొంతవరకు సాగింది. ఆ తర్వాత అది కుట్ర కాదు అని కొందరు ఎక్స్పర్ట్స్ చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఈ వీడియో రికార్డ్ చేసింది ఎవరనే చర్చ మాత్రం జరిగింది. ఈ వీడియో రికార్డ్ చేసింది ఎవరని గుజరాత్కి సంబంధించిన ఒక పత్రిక వెళ్ళి ఆ ఏరియాలో ఉన్న వ్యక్తిని ఆరా తీస్తే ఆ వ్యక్తి అంటే వచ్చింది ఆర్యన్. ఆ పత్రికకి వీడియో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. ఆయన ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. ఆర్యన్ చాలా చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తాడు. విమానం షేక్ అవుతూ ఉండటం ఒకటి గమనించాను. రెండోది వచ్చేసి ఎటువంటి శబ్దము లేదు. మేడే మేడే అంటూ సబర్వాల్, సుమిత్ సబర్వాల్ ఏం చెప్పాడు, పైలట్ మేడే అంటూ చెప్పారు అని చెప్పేసి ఏదో బ్లాక్ బాక్స్ లో వచ్చింది ఏటీసీ వాళ్ళు చెప్తున్నారు. అంటే రెండు ఇంజన్లు ఫెయిల్ అవటం వల్ల విమానం ఇంజన్లో పవర్ పోయింది, అంటే శక్తిని కోల్పోయింది ఇంజన్లు రెండు అని చెప్పేసి ఎక్స్పర్ట్ చెప్తున్నారు కదా. దానికి తగ్గట్టుగానే ఆర్యన్ సాక్ష్యం ఇక్కడ మ్యాచ్ అవుతుంది. ఆర్యన్ ఏం చెప్తున్నాడు, ఫ్లైట్ పెద్దగా ఉంది, వస్తుంది ఎయిర్పోర్ట్ నుంచి, కానీ శబ్దం వస్తలేదు. సాధారణంగా ప్రతి గంటకు 15 నిమిషాలకు ఫ్లైట్ అక్కడి నుంచి ఎగురు నిమిషం నిమిషం అనుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి ఫ్లైట్లు ఎగురుతూనే ఉంటాయి. ఆ శబ్దాన్ని ఆర్యన్ చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఇతను విలేజ్ నుంచి ఒక 3 రోజుల ముందే వచ్చాడు అక్కడికి. సెలవులు కావడంతో తండ్రితో కలిసి ఉండడానికి 3 రోజులుగా పక్కనే ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి దాన్ని ఆసక్తికరంగా చూస్తున్నాడు. అక్కడ కొంత ఎంజాయ్ చేస్తున్నాడు విమానాన్ని చూసి. ఇంత పెద్ద విమానం శబ్దం లేకుండా రావడంతో ఇది ప్రమాదం అనే విషయం కూడా అతనికి కూడా తెలియకపోవచ్చు. శబ్దం రాకుండా ఉండడంతో దాన్ని మొబైల్ ఫోన్లో బంధించడానికి ప్రయత్నించాడు. అలా రికార్డ్ చేస్తున్న క్షణాల్లోనే ఆ విమానం పేలుడు జరిగిపోయింది. ఒక్కసారిగా ఆర్యన్ పరిగెత్తిపోయాను, నాకు చెమటలు వచ్చేసాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి మా నాన్నకి చెప్పాను. మా నాన్న అవాక్ అయిపోయాడు. ఆ తర్వాత మా నాన్న వీడియోని ఎవరికి షేర్ చేశారు, కానీ కొన్ని నిమిషాల్లోని వీడియో అన్ని టీవీ ఛానల్స్లో చూశాను అని చెప్తున్నాడు.
చేస్తున్నటువంటి అధికారులు ఆర్యన్ అలాగే కైలాసభ ఇద్దరిని కూడా విచారించబోతున్నారని సమాచారం వస్తుంది. ఎందుకంటే ఇది ఎవరూ చిత్రీకరించలేదు, ఆర్యన్ మాత్రమే చిత్రీకరించాడు. అది మొత్తం ఎంత దగ్గరగా వచ్చింది, చిత్రీకరించాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, ఇంతకుముందు ఏమన్నా ఇలాంటివి చిత్రీకరించాడా, సో ఈ కోణంలో ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఇవాళ రేపు వాళ్ళిద్దరిని విచారించబోతున్నారంట కదా.
కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి వలి, ఏంటంటే ఖచ్చితంగా ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన అన్ని కోణాలు దాదాపు 8 ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఈ విమాన ప్రమాదం పైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. ఎన్ఐఏ చేస్తుంది, డీజీసీఏ చేస్తుంది, అహ్మదాబాద్ పోలీసులు చేస్తున్నారు, air craft accident investigation bureau చేస్తుంది, దీంతో పాటు బోయింగ్ విమాన సంస్థకు సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. బ్రిటిష్ నుంచి ఒక ప్రత్యేక బృందం వచ్చింది. వివిధ దేశాల నుంచి మొత్తం ఒక 8 ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఈ విమాన ప్రమాదం పైన విచారణ జరుపుతున్నాయి. ఈ విచారణలో ఖచ్చితంగా వీళ్ళంతా ఆర్యన్ని, కైలాసనిధిని ఇద్దరిని, కైలాసభని ఇద్దరిని ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూసినప్పుడు ఫ్లైట్ పొజిషన్ ఏంటి అని అడిగే అవకాశం ఒకటి ఉండొచ్చు. మనం అనుకున్నట్టు కుట్ర కోణం అనేది పక్కన పెడితే ఫ్లైట్ పొజిషన్ ఏంటి, మీరు ఈ వాస్తవాన్ని చూసింది నిజమేనా? ఎందుకంటే ఈ వార్త కొంత వైరల్ అవుతుంది. ఆర్యన్ ఎప్పుడైతే ఈ వీడియో రికార్డ్ చేశారనేది ఇప్పుడు ఒక్కసారిగా స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరిని, కైలాసభ వార్త, ఆర్యన్ ఆసారా వార్త ఇద్దరు స్థానిక గుజరాతీ పేపర్లు ఇప్పటికే ప్రచురితమైంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని ప్రశ్నించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు వలి.
అయితే తిరుమల ఈరోజు ఒక కామెంట్ చేశారు బాబా రామ్దేవ్. ఏదైతే ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించిన మెయింటెనెన్స్ తుర్కియే దేశానికి సంబంధించినటువంటి సంస్థ చేస్తూ ఉంటుంది, కాబట్టి ఆ కోణంలో ఒక్కసారి మీరు ఇన్వెస్టిగేట్ చేయండి. మన దేశ విమానాలకు సంబంధించి మన శత్రు దేశమో లేకపోతే శత్రు దేశాలకు సహకారం అందించే దేశాలు, సో వాళ్ళు ఉండటం అనేది ఎంతవరకు కరెక్ట్, ఒకసారి ఈ కోణంలో ఆలోచన చేయండి అని చెప్పి ఆయన ఒక సంచలన కామెంట్ చేశారు. ఎట్లా చూస్తారు దీన్ని?
వలి ఆల్రెడీ ఈ టర్కీకి సంబంధించిన దేశానికి సంబంధించిన సెక్యూరిటీ కానీ, ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ కానీ, ఈ విమానాల అంటే కంపెనీయే ఎక్కువ భారతదేశంలో ఉన్న అన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో ఈ విమాన సర్వీస్ విభాగంలో పనిచేస్తూ ఉంది. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత టర్కీ బాహాటంగా పాకిస్తాన్కి మద్దతు ప్రకటించిన తర్వాత టర్కీకి సంబంధించిన దేశాలన్నింటినీ, కంపెనీలన్నింటినీ భారత ప్రభుత్వం అధికారికంగా నిషేధించింది. ముఖ్యంగా ఎయిర్పోర్ట్లో ఉన్న కాంట్రాక్టులన్నింటినీ వెంటనే రద్దు చేసింది. కాబట్టి ఒకవేళ రామ్దేవ్ బాబా అనుమానాలు ఎంతవరకు ముందుకెళ్తాయని మాత్రం అంచనా వేయడానికి లేదు. రామ్దేవ్ బాబా అనుమానించవచ్చు, అటువంటి అనుమానాలు చాలా వచ్చాయి, ఉగ్ర కుట్ర జరిగి ఉంటుంది రకరకాలుగా. కానీ సిచ్యువేషన్స్ కుట్రపూరితంగా అయితే ఎక్కడా కనిపించట్లేదని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. చూస్తే రెండే రెండు అవకాశాలనే చెప్తున్నారు. ఒకటి, సాంకేతికంగా విమానం రెండు ఇంజన్లు ఫెయిల్ అయి ఉండొచ్చు, అది గ్రౌండ్ టీమ్ గుర్తుపట్టిందా లేదా అనేది మొదటి అని చెప్తున్నారు. రెండోది వచ్చి ఎక్స్టర్నల్ ఇష్యూ అంటున్నారు, అంటే ఫారిన్ ఇష్యూ అంటారు వాళ్ళ భాషలో. ఎక్స్టర్నల్ ఇష్యూ అంటే పక్షులు కానీ వెదర్ కానీ సపోర్ట్ చేయకపోవడం, పక్షులు ఎదురుపడి తాకడం విమానానికి, లేకపోతే వెదర్ సపోర్ట్ చేయకపోవడం అని చెప్తున్నారు. బ్లాక్ బాక్స్ లోనేమో ఏదో మేడే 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 అని 3 సార్లు పిలిచినట్టుగా ఒకటి, అట్లాగే నో థ్రస్ట్ అనో లేకపోతే నో డౌనింగ్ విమానం అనో రకరకాల మెసేజ్లు బయటకు వస్తున్నాయి. ఎంత చూస్తుంటే ఏది 100% నమ్మడానికైతే వీల్లేదు. ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఒకవేళ బ్లాక్ బాక్స్ డీకోడ్ చేసిన తర్వాత దీనిపైన పూర్తి సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంది.
రిపోర్ట్ కావడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది తిరుమల? అంటే ఒక వారం 10 రోజుల్లో ఫుల్ డీటెయిల్డ్ రిపోర్ట్ బయటకు వచ్చే అవకాశం ఉందా? బ్లాక్ బాక్స్లో ఏముందన్నది?
చెప్తున్నారు వాళ్ళు ఒక వారం రోజులు బట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలా వేగంగా దాన్ని డీకోడ్ చేస్తామని పొద్దున్నే భారత పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కూడా ప్రకటించారు. బ్లాక్ బాక్స్ దొరికింది, అందులో విలువైన సమాచారం దొరుకుతుందని మేము ఆశగా ఎదురు చూస్తున్నామని చెప్పారు ఆయన. మొత్తానికైతే ఇన్వెస్టిగేషన్ ని చాలా సీరియస్ గా కొనసాగిస్తున్నారు వాళ్ళు.
యా ఓకే తిరుమల, అది విమానం తక్కువ ఎత్తులో ఎగరటాన్ని గమనించాడు ఆర్యన్. ఆర్యన్ అనే యువకుడు, 17 సంవత్సరాల యువకుడు, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అతను అనుమానం రావడంతో, ఎందుకంటే సౌండ్ లేకుండా విమానం వస్తుంది, చాలా దగ్గరగా వస్తుంది. తను ఏదైతే టెర్రస్ మీద ఉన్నాడో బిల్డింగ్ మీద, ఎప్పుడూ చూడని, ఎందుకంటే గతంలో చాలా విమానాలు చూశాడు, ఎగరటాన్ని ఎంజాయ్ చేశాడు, కానీ ఇదేంటి ఇంత తక్కువలో వస్తుంది, మనకి ఎంత దగ్గరగా ఇంత పెద్దగా విమానం కనిపిస్తుంది అని అసలు ఎప్పుడూ చూడలేదు. కాబట్టి వీడియో చిత్రీకరించడం స్టార్ట్ చేశాడు. అది ఉంటూ ఉంటూ ఇంకా కిందకి జారిపోతూనే ఉంది ఆ విమానం. ఇంకా ఆ వీడియో అట్లాగే కొనసాగించాడు. ఒక్కసారిగా పెద్ద ఎత్తున బ్లాస్ట్ అయింది, పెద్ద మంట కనిపించింది. అది వీడియో పూర్తిగా చిత్రీకరించిన తర్వాత వెంటనే, ఎందుకంటే పెద్ద సౌండ్తో అది కొలాప్స్ అయిపోయింది, క్రాష్ అయిపోయింది కాబట్టి వెంటనే తన తండ్రికి సమాచారం అందించాడు. అతను మెట్రోలో పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి గ్రూప్స్లో వేయడంతో క్షణాల్లో ఈ ప్రపంచం మొత్తం కూడా ఇది వైరల్ అయిపోయినటువంటి పరిస్థితుంది. సో ప్రస్తుతం ఆర్యన్ భయపడిపోతూ ఉన్నాడు. ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద క్రాష్, చాలా దగ్గరగా చూశాను, చాలా నేను భయపడిపోయాను, ఇంకెప్పుడు కూడా ఈ విమానాల జోలికి వెళ్ళను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మీడియా కూడా అతను చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి 8 బృందాలు ఏవైతే ఉన్నాయో, ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఆర్యన్ని సంప్రదించి ఆర్యన్ ఏం చూశాడు, ఆ సమయంలో అసలు ఏం జరిగింది పూర్తిగా అతని దగ్గర నుంచి సమాచారం తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రస్తుతం ఆర్యన్కి సంబంధించిన వార్త వైరల్గా మారుతుంది. ఆర్యన్ ఎవరు, ఆర్యన్ ఎవరు అని చెప్పి ఈ వీడియో ఎవరు చిత్రీకరించారు, అసలు ఇది ఎలా బయటకు వచ్చింది అన్న విషయానికి సంబంధించి ఆ వార్తకి తెరపడింది. ఆర్యన్ రివీల్ అయ్యాడు, అతను బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. సో నాకు ఆ సమయంలో ఏం జరిగిందన్నది కూడా ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. అంత పెద్ద మంట వచ్చింది, అంత పెద్ద బ్లాస్ట్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణం జరుగుతుంది. అది ఎగురుతున్నటువంటి విమానం కిందకు వచ్చినట్టు కనిపించదు కానీ మళ్ళీ పై పైకి అట్లా వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది. నాకు అసలు బ్రెయిన్ నాకు పనిచేయలేదు అది నా వీడియో చిత్రీకరించిన సమయంలో అని చెప్పి అతను చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే ఆ బ్లాక్ బాక్స్ ఏదైతే ఉందో, కాక్పిట్ వాయిస్ రికార్డర్ ఏదైతే ఉందో దాన్ని కూడా డీకోడ్ చేసే ప్రయత్నం చాలా వేగంగా జరుగుతుంది. ఒక వారం 10 రోజుల్లో ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి. సో ప్రభుత్వం కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఏజెన్సీస్ అన్నీ కూడా చాలా వేగంగా పనిచేస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది, టేక్ ఆఫ్ అయినటువంటి కొద్ది సెకండ్లోనే ఇంత పెద్ద ప్రమాదం జరగటానికి ఏంటి సమస్య, మొత్తం కూడా ఒక వారం 10 రోజుల్లో క్లియర్ కట్ డీటెయిల్స్ రాబోతున్నాయి.